ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నా భక్తుణ్ణి నేనెన్నటికీ పతనం కానివ్వను. నా రెండు చేతులు చాచి అతన్ని ఆదుకుంటాను. మానవుడిచ్చినదేది మనకు భగవంతుడిచ్చిన దానితో సరికాదు. నువ్వెక్కడున్నా నన్ను తలిచినంతనే నీ చెంత ఉంటా. మహాత్ములను తూలనాడి అగౌరవంగా మాట్లాడేవారి సాంగిత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలు. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. Sai Sai అను నామంను జ్ఞాప్తి అందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుటకు వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.